మా పొలం సార్ అది ఇంత దూరం ఉన్న పొలం ఇట్లా వచ్చిందా ఆహా ఇది ఎప్పుడు ఎప్పుడు ఇది ఇప్పుడు మొన్న వేసిన పంట అది మొన్న వేసిన పంట ఇది ఏం నారా సార్ నేను చల్లిన అదే డ్రమ్ షీట్ లాగా డ్రమ్ షీట్ లాగిన తర్వాత ఫస్ట్ రోజు లాగిన రెండో రోజు మూడో రోజు కూడా నీళ్ళు పెట్టింది పొలానికి మొత్తం కొన్ని గిన్నెలు తగ్గిపోయి కొన్ని బతికినాయి దాని మీద నీళ్ళు కొంచెం ఎద్దరికాయ నీళ్ళు నీళ్ళు ఎక్కలా పోనానికి తర్వాత ఏం చేసినా అంటే ఆసలు ఎదుర్కొందంటే మళ్ళా మందులు చేస్తు మనో బూస్టర్ కలిపి డిఏపి నీళ్లు కట్టారు రెండు సార్లు మూడు సార్లు తర్వాత మొత్తం పచ్చడి తిరిగింది పచ్చలు తిరిగిన మళ్ళా పదిహేను ఇరవై రోజుల తర్వాత మళ్ళా చేసిన

ఒక్క గిన్నె నలభై నలభై నుంచి యాభై యాభై పిలకలు వచ్చినాయి అరవై పిలకలు కూడా ఉన్నాయి మామూలు లేదా దుబ్బ రేసింది ఓకే సార్ పెట్టి పడ ఊ ఈ రోజు రెండు సెట్లు మొన్న మూడు ఇంకొక అండి ఇంకొక సెట్టే ఉందంటే అయిపోతే రేపు అయిపోతే సార్

మనకి అది పదిహేను ఇరవై రోజుల తర్వాత చూసాను సార్ ఇరవై రోజులు ఇరవై రోజులు సార్ ఇరవై రోజులు మళ్ళా రెండోసారి అదే నెల రోజులు దాకా నెల పదిహేను రోజులు సూపర్ సూపర్ రెండో రెండు సార్లు వేసినాయి ఒక్క పురుగు లేదు దోవ లేదు అసలు లాస్ట్ వరకు కూడా పంట బాగా పండింది మిషన్ మధ్య వర్గం మిషన్ కొట్టించాయిగా బాపలో కూడా నేను వేసిన అడుగు మందే కర్ఫెక్ట్ గ్రోత్ చదవలేదు ఈవెంట్ నేను ఫ్లవర్ బోర్డ్ కూడా చల్లలేదు బూస్టర్ హోమ్ మీకు మాన్యుడ్ తోనే టెన్ కొట్టించింది అంతే అబ్బా నేను ఒక్క పురుగు మంది కూడా సార్ ప్యూర్ ఆర్గానిక్ ఫుడ్ తింటున్నా ఇప్పుడు గత ఇయర్స్ నుంచి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చిన సో యూరియా కూడా సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇది సార్ ఇంత హెల్తీ ఫుడ్ మనం తింటున్నామంటే ఫస్ట్ మన ఆరోగ్యం మనం కాపాడుకొని పది మంది కూడా ఇవ్వాలంటే దీని ఆడిచ్చి మనము బయట కూడా మంచి ఆర్గానిక్ ఫుడ్ రైస్ ని మీరు ప్రమోట్ చేయొచ్చు కూడా సార్ మనము మనకి ఈవా ప్రొడక్ట్స్ ఆర్గానిక్ గా పండించిన పంటని మనమే కొన్నాం మనమే కొన్ని కంపెనీ తీసుకునే ఆలోచన కూడా ఉంది మనం కొనయినా కూడా మనం అపార్ట్మెంట్ కెళ్తే అపార్ట్మెంట్ వాళ్ళు ఒక పది క్వింటా ఇరవై క్వింటాల్ ఆర్డర్ ఇస్తారు సార్ ఒక్కొక్క పర్సన్ సో మనం ఒక పల్లెటూరులో ఇంప్రూవ్మెంట్ చేస్తే మరి ఏ రైతులు ఇంత పండించారో ఆ పంట మొత్తం తీసుకుందాం నెక్స్ట్ ఇయర్ కి అకాడమిక్ కి మా ఊర్లో దాదాపు ఒక యాభై మంది రైతులు ఇదా ఉన్నారు సార్ మనం సీజన్ టైం ఒక ఫస్ట్ ఒక యాభై లక్షల రూపాయల సరుకులు ముందు కంపెనీ పెట్టేస్తాను నేను స్టార్టింగ్ ఓకే అటు ఇటు అటు మిచ్చితే రెండింటికి పనిచేస్తానే సూపర్ గా ఎక్సలెంట్ నేను సార్ ఏ పంటకైనా ఏ ఏ పంటకైనా కూడా సాయిల్ అప్లికేషన్ ఇంపార్టెంట్ అవునా కూరగాయలు పండించు పచ్చి పత్తి పండించు మిర్చి పండించి ప్యాడి ఏదనే భూమికి దట్టు బలం అనేది ఇంపార్టెంట్ ఈ దట్టు బలం అనేది ఇప్పుడు ఒక ఒక ఇంటికి పిల్లర్స్ అనేది ఎంత ఫౌండేషన్ అనేది ఎంత గట్టిగా ఉంటే పిల్లర్ ఎంత నిలబడతాడు మనం దట్టు బలం అనేది మన అడుగు అడుగు మంది అనేది కరెక్ట్ ఇవ్వాలి ఇస్తే నీకు పై పై ప్రాబ్లమ్ కూడా మాక్సిమం ఏమి రావు పురుగు చీర పొరుగులు కానీ నీకు వైరస్లు కానీ ఏది అటాక్ కాదు ఓకేనా సో ఓకే మంచి ప్రమోట్ చేయండి సార్ ఆల్ ద బెస్ట్ ఇది మాత్రం చాలా హ్యాపీగా ఉంది